ప్రియమైన నా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దగ్గరికి వచ్చింది ఓటర్ల పండగ. ఇది మన విద్యుత్ ధర్మం. చాలామంది అనుకుంటారు కదా, మాకేమీ బెనిఫిట్స్ రావట్లేదండి మా వర్గానికి, ఎందుకంటే రకరకాల వర్గాలు ఉన్నాయి. కులాలు పక్కన తీసేస్తే ఈ పూరు, తర్వాత middle class, low middle class, upper middle class, rich, నానా ఉన్నాయి క్లాసెస్. దాంట్లో ఒక పూర్ పీపుల్కి అందుతున్నది, మరీ లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుతున్నాయి. మరి మాకు ఎవరికి అందట్లేదు, మిడిల్ క్లాస్ కానీ, హయ్యర్ మిడిల్ క్లాస్ కానీ, లేకుంటే ఈ బార్డర్లో ఉన్న రిచ్ పీపుల్ కానీ మాకు అందట్లేదు ప్రతిఫలాలు అంటే దానికి కారణం ఏంటో తెలుసా అండి? మీరే, ఖచ్చితంగా మీరేనండి. మీకు ఓటు వేయటానికి ఇష్టపడరు, కొంచెంసేపు లైన్లో నించోడానికి ఇష్టపడరు. మరి ఒక హక్కుని, ఒక బాధ్యతని, ఒక అణ్వస్త్రాన్ని ఉపయోగించడానికి మీరు వెనకాడుతూ ఉంటే మీకు ఏ ఫలాలు వస్తాయండి? కాబట్టి దయచేసి అందరూ ఎలక్షన్ బూత్కి వెళ్ళి ఓటు వేయండి.